హలో నమస్తే, నేను journalist ynr. భారత్ పాకిస్తాన్ మధ్య వార్ జరగవచ్చు, భారత్ పాకిస్తాన్ మధ్య ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియని ఒక ఉత్కంఠ ఉంది. ఇది బయట నుంచి చూస్తున్న వాళ్ళకు కలుగుతున్న ఇంప్రెషన్. ఇటీవల కశ్మీర్లో ఉగ్రవాదుల చర్య తర్వాత ఈ ఉగ్రవాదుల చర్య వెనుక పాకిస్తానే ఉంది అంటూ నేరుగా భారతదేశం ఆరోపిస్తున్న నేపథ్యంలో, దానికి అదే స్థాయిలో పాకిస్తాన్ వైపు నుంచి కూడా ప్రతిస్పందన వస్తూ ఉన్న నేపథ్యంలో అంతర్జాతీయ వేదికలపైన కూడా పాకిస్తాన్ తీరుని భారత్ ఎండగడుతూ రావడం, భారత్ పట్ల పాకిస్తాన్ అదే స్థాయి ధోరణిలో రియాక్ట్ అవుతూ రావడం, ఇవన్నీ కూడా వరల్డ్ వైడ్గా భారత్ పాకిస్తాన్ మధ్య ఏదో జరగబోతోంది ఇలాంటి ఒక ఇంప్రెషన్కి కారణమవుతోంది. దాని కంటిన్యూషన్గా భారత ప్రభుత్వం క్యాబినెట్ కంటిన్యూస్గా మీటింగ్స్ అవుతోంది. ఏ క్షణంలో ఏం జరుగుతుందో తెలియదు లాంటి ఒక ఉత్కంఠ మనకి కనిపిస్తోంది. యుద్ధం తరహా వాతావరణం కనపడుతుంది. భారతదేశానికి సంబంధించిన మీడియా యుద్ధానికి సంబంధించిన వార్తల్ని విస్తృతంగా ప్రచారం చేస్తూ వస్తుంది. సో కానీ భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధానికి సంబంధించిన చర్చ ప్రపంచవ్యాప్తంగా ఉంటే భారత్లో అప్పుడే యుద్ధం ప్రారంభమైపోయింది. భారత్లో ప్రారంభమైన యుద్ధం political war. Very unfortunate thing ఏంటి అంటే భారత్లో పొలిటికల్ వార్ జరుగుతోంది పాకిస్తాన్తో వ్యవహరించాల్సిన తీరుపైన. నిజానికి దాడి తరువాత అఖిలపక్ష సమావేశం నిర్వహించిన సందర్భంగా ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ కేంద్ర ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకున్నా మేము మద్దతు ఇస్తాము, కేంద్ర ప్రభుత్వం తీసుకునే ప్రతి నిర్ణయానికి ప్రధాన ప్రతిపక్ష పార్టీగా మా మద్దతు ఉంటుంది, ఇది ఖచ్చితంగా పాకిస్తాన్ పనేనంటూ ప్రకటించింది. విదేశీ పర్యటనలో ఉన్న rahul gandhi హుటాహుటిన ఢిల్లీకి వచ్చి ఈ అఖిలపక్ష సమావేశంలో పార్టిసిపేట్ చేసి ఆ తర్వాత నేరుగా ఘటన జరిగిన కాశ్మీర్ ప్రాంతానికి వెళ్ళి అక్కడ బాధితులతో మాట్లాడి చాలా కోఆపరేటివ్గా ప్రభుత్వానికి మేము మద్దతుగా ఉన్నాం, ప్రభుత్వం ఏ చర్య తీసుకున్నా మేము ప్రభుత్వంతో ఉంటాం లాంటి ఒక ఇంప్రెషన్ కలిగించారు. సో దేశం పాయింట్ ఆఫ్ వ్యూలో చూడాల్సిన ఈ అంశాన్ని కొన్ని పార్టీలు పార్టీల పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తున్నాయి. ఆ తర్వాత కొంతమంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, ప్రధానంగా siddaramaiah లాంటి వాళ్ళు, కర్ణాటక ముఖ్యమంత్రి, ఆయన చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. మరి కొంతమంది ఎమ్మెల్యేలు మాట్లాడిన మాటలు వివాదాస్పదమయ్యాయి. కొంతమంది ఎమ్మెల్యేల అరెస్టు, ఒక ఎమ్మెల్యే అరెస్ట్ కూడా చూసాం నార్త్లో మనం. సో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒకరిద్దరు నాయకులు చేసిన వ్యాఖ్యలతో పార్టీకి సంబంధం లేదు, party line is very clear, CWC సమావేశం నిర్వహించి మేము కొన్ని తీర్మానాలు చేసి ప్రకటించాం, ఆ తీర్మానాలే కాంగ్రెస్ పార్టీ విధానం తప్ప ఎవరో ఒకరో ఇద్దరు ఎక్కడో ఏదో మాట్లాడితే దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు అంటూ పార్టీకి సంబంధించిన ముఖ్యనేత జైరాం రమేష్ అఫీషియల్గా మీడియాకి చెప్పారు. చెప్పిన తర్వాత కూడా ప్రధానంగా అధికార పార్టీ వైపు నుంచి కాంగ్రెస్ పార్టీనో లేకపోతే ఈ ఘటన పట్ల ప్రభుత్వాన్ని విమర్శిస్తూ వస్తున్న వాళ్ళను టార్గెట్ చేస్తూ విమర్శలు వస్తున్నాయి.
ప్రభుత్వాన్ని ఏ చిన్న మాట మాట్లాడినా ప్రశ్నించినా దేశద్రోహులు అంటూ ముద్ర వేసే ప్రయత్నం చేస్తోంది. మీకు ఇంకా బాగా అర్థం కావడం కోసం తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఒక ఎగ్జాంపుల్ నేను చెప్తాను. పవన్ కళ్యాణ్ నిన్న ఈ కాశ్మీర్ ఘటనలో చనిపోయిన వాళ్ళకి సంబంధించిన అంశంపైన ఒక చిన్న మీటింగ్ పెట్టి వాళ్ళ కండోలెన్స్ చెప్తూ, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాకిస్తాన్ పైన ప్రేమ చూపిస్తున్నారు, అటువంటి వాళ్ళు దేశం వదిలి వెళ్ళొచ్చు అని మాట్లాడుతున్నారు. సో ఈ సమయంలో మనం దేశంగా ఒకటిగా ఉండాలి, దేశంగా ఏం చేయాలో ఆలోచించాలి, దేశంగా ఏం చేస్తే బాగుంటుందో ఆలోచించాలి, దేశ పౌరుల రక్షణకు సంబంధించి ఆలోచించాలి, దేశ సమగ్రతకు సంబంధించి ఆలోచించాలి, దేశం ఒక్కటిగా ఉంచడానికి సంబంధించిన ఆలోచన జరగాలి. కానీ వెరీ అన్ఫార్చునేట్, ఈ దేశంలో ఉన్న పార్టీలని టార్గెట్ చేస్తూ పోతే ఎలా? దీని నుంచి పొలిటికల్ మైలేజ్ తీసుకుందామనే ప్రయత్నం చేస్తూ పోతే ఎలా? ఇక్కడ ఎవరు ఏం మాట్లాడినా వాళ్ళు పాకిస్తాన్ అంటూ అంటగట్టే ప్రయత్నం చేస్తే ఎలా? అంటే దాని అర్థం ఏంటి? దీన్ని రాజకీయంగా ఉపయోగించుకునే ప్రయత్నం అధికారంలో ఉన్న పార్టీ, అధికారంలో ఉన్న పార్టీకి సంబంధించిన మద్దతుదారులు చేస్తున్నారు అని అనుకునే అవకాశం ఎందుకు లేదు? కాంగ్రెస్ పార్టీ దేశభక్తి గురించి పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించగలుగుతారా? కాంగ్రెస్ పార్టీ దేశభక్తి గురించి కొంతమంది భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు ప్రశ్నించగలుగుతారా? ఈ దేశాన్ని లీడ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా దేశానికి నాయకులు. గతంలో కాంగ్రెస్ పార్టీ లీడ్ చేసింది, ఇప్పుడు భారతీయ జనతా పార్టీ లీడ్ చేస్తుంది. వాళ్ళని దేశ నాయకులుగానే చూడాలి తప్ప పార్టీలకు సంబంధించిన నాయకులుగా చూస్తే ఎలా? ఈ సందర్భంగానే వాట్సాప్ యూనివర్సిటీస్లో గతంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రధానమంత్రులుగా పనిచేసిన ఇందిరాగాంధీ, నెహ్రూలపైన రకరకాల వార్తలు, వ్యాఖ్యలు చూస్తూ ఉన్నాం. ఇది ఇంటర్నల్ వార్. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా దేశంలో యుద్ధం ఆల్రెడీ ప్రారంభమైంది అన్నాను కదా. ఇది సందర్భమా? ఈ సందర్భంగా చేయాల్సిందేంటి? పాకిస్తాన్ గురించి మాట్లాడాల్సిన మాటలు, పాకిస్తాన్ పట్ల చూపించాల్సిన భావన ఈ దేశంలోని రాజకీయ పార్టీల పట్ల చూపిస్తే ఎలా? ఈ దేశానికి మొదటి ప్రధానమంత్రిగా పనిచేసిన జవహర్లాల్ నెహ్రూ భారత స్వాతంత్ర్యం కోసం 9 సంవత్సరాల పాటు జైలు జీవితం గడిపారు. 9 సంవత్సరాల పాటు జైలు జీవితం గడిపి స్వాతంత్రోద్యమంలో పార్టిసిపేట్ చేశారు ఆయన. నెహ్రూ రిచ్ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తి, కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో చదువుకుని వచ్చిన వ్యక్తి. అటువంటి వ్యక్తి భారత స్వాతంత్ర సంగ్రామం కోసం కుటుంబాన్ని వదిలి ఏమాత్రం వసతులు లేని ఈ దేశానికి సంబంధించిన అనేక జైళ్ళలో 9 సంవత్సరాల పాటు గడిపారు. అటువంటి నెహ్రూ దేశభక్తిని ఈరోజు కొంతమంది భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు, పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళు ప్రశ్నిస్తే ఎలా? ఇందిరాగాంధీ స్వాతంత్ర ఉద్యమంలో ఏడాదికి పైగా జైలు జీవితం గడిపారు. ఇందిరాగాంధీ దేశభక్తిని కూడా ప్రశ్నించే స్థాయిలో వాట్సాప్ యూనివర్సిటీలో యుద్ధాలు మొదలు పెడితే ఎలా?
ఇప్పటివరకు ప్రపంచ చరిత్రలో ఎప్పుడు ఎక్కడా జరగని ఒక సంఘటన భారత్ పాకిస్తాన్ యుద్ధం సందర్భంగా 1970స్లో జరిగిన యుద్ధం సందర్భంగా జరిగింది. 92,000 మంది సైనికుల్ని బందీలుగా పట్టుకుంది భారత సైన్యం ఇందిరాగాంధీ నాయకత్వంలో. ఇందిరాగాంధీ నాయకత్వంలో బంగ్లాదేశ్కు స్వాతంత్ర్యం ఇప్పిస్తున్న సందర్భంగా 92,000 మంది పాకిస్తాన్ సైనికులు మోకాళ్లపై కూర్చుని భారత ప్రభుత్వానికి సరెండర్ అయ్యారు. ప్రపంచ చరిత్రలో ఇప్పటివరకు ఎప్పుడు జరగనిది ఇది. పదే పదే ఇప్పుడు మనం సిమ్లా ఒప్పందం అని మాట్లాడుతున్నాం కదా, ఆ తర్వాత సిమ్లా ఒప్పందం తర్వాతే ఆ 92,000 మందిని పాకిస్తాన్కి తిరిగి అప్పగించింది భారతదేశం. సో అటువంటి ఒక ఫీట్ని ఓ దేశం ఇప్పటివరకు ఎప్పుడు ఎక్కడ చేయలే. అటువంటి ఫీట్ చేసింది, అటువంటి యుద్ధాన్ని చేసింది, ఆ యుద్ధానికి నేతృత్వం వహించింది ఇందిరాగాంధీ. అటువంటి ఇందిరాగాంధీ గురించి ఈరోజు వాట్సాప్ యూనివర్సిటీలో హేట్రెడ్ మెసేజెస్ని ప్రచారం చేస్తున్న వాళ్ళు ఏం ఆశిస్తున్నారు? ఏం ఆశించి ఇటువంటి మెసేజ్లు చేస్తున్నారు? సోషల్ మీడియా యుగంలో ప్రతి నెగిటివ్ వార్త, ప్రతి నెగిటివ్ న్యూస్ చాలా ర్యాపిడ్గా స్ప్రెడ్ అయ్యే ప్రమాదం ఉంటుంది. దేశమంతా ఒక్కటిగా ఉండాల్సిన ఈ సందర్భంలో కొంతమంది పనిగట్టుకుని ప్లాన్డ్గా, వ్యూహాత్మకంగా ఇటువంటి తప్పుడు మెసేజెస్ని, తప్పుడు సమాచారాన్ని వాట్సాప్ యూనివర్సిటీస్ ద్వారా ప్రచారం చేస్తూ, కొంతమంది అవగాహన లేని అపరిపక్వ రాజకీయ నాయకులతో కొన్ని ప్రకటనలు చేయిస్తూ ఈ దేశంలో ఇంటర్నల్ వార్ని స్టార్ట్ చేశారు. అధికారంలో ఉన్న పార్టీ ప్రతిపక్ష పార్టీలపైన యుద్ధం ప్రకటించిన తరహాలో ఈ తరహా సమాచార యుద్ధాన్ని చేస్తోంది. ఇది మంచిది కాదు. ఈ ధోరణి అధికార పార్టీ, అధికారంలో ఉన్న పార్టీ వదిలేయాల్సిన అవసరం ఉంది. దేశం ఒక్కటిగా ఉన్నాం. ఈ పర్టికులర్ సందర్భంలో రేపు పొద్దున యుద్ధం మొదలవుతే, యుద్ధం మొదలైన తర్వాత చాలా కాన్సిక్వెన్సెస్ని దేశం ఫేస్ చేయాల్సి ఉంటుంది. కొన్ని డెసిషన్స్ ఎమోషనల్గా తీసుకుంటాం, ఆ తర్వాత కాన్సిక్వెన్సెస్కి దశాబ్దాల తరబడి ఇబ్బందులు పడాల్సి ఉంటుంది. మొత్తం వరల్డ్లో గ్రోయింగ్ ఎకానమీస్ ఉన్న కంట్రీస్లో ఇండియా ఒకటి, ఫిఫ్త్ ఎకానమీగా మనం ఎదుగుతున్నాం. ఈ టైంలో యుద్ధానికి వెళ్తే వచ్చే కాన్సిక్వెన్సెస్ పైన ఆలోచన జరగాలి. యుద్ధం మొదలుపెట్టిన తర్వాత ఆ తర్వాత వచ్చే ఇబ్బందులపైన మళ్ళీ రాజకీయ పార్టీలు ఒకరిపైన ఒకరు విమర్శలు చేసుకుని అబాసు పాలు అయ్యే కంటే యుద్ధం మొదలు పెట్టడానికంటే ముందే రాజకీయ ప్రయోజనాల్ని పూర్తిగా పక్కన పెట్టి దేశంగా మేము ఒక్కటిగా ఉన్నాం లాంటి ఒక ఇంప్రెషన్ ఇవ్వకపోతే పాకిస్తాన్లోని పార్టీలు కొట్టుకుంటున్న దానికి ఇండియాలో పార్టీలు బిహేవ్ చేసిన దానికి ఏం తేడా ఉంటుంది? కొత్తగా ఇప్పుడు ఇందిరాగాంధీ పైన, నెహ్రూ పైన, ఇంకెవరిపైన, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం పైన మీకు ఎందుకు అనుమానాలు వస్తున్నాయి? ఇందిరాగాంధీని అపరకాళి అని మాట్లాడింది ఎవరు?
వాజ్పేయి కాదా? పార్లమెంటు వేదికగా ఇందిరాగాంధీ గొప్పతనాన్ని చెప్పిన వ్యక్తి వాజ్పేయి కాదా? సో వాజ్పేయికి తెలియని చరిత్ర ఇప్పుడు కొత్త జనరేషన్లో కొత్త నాయకత్వానికి, కొత్త అపరిపక్వ రాజకీయ నాయకులకి ఎక్కడి నుంచి వచ్చింది? కార్గిల్ వార్ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అప్పటి వాజ్పేయి సర్కారుకు మద్దతుగా నిలిచింది వాస్తవం కాదా? కార్గిల్ వార్ విజయం కేవలం భారతీయ జనతా పార్టీ విజయం అందామా? 72లో ఇందిరాగాంధీ విజయం కేవలం కాంగ్రెస్ పార్టీ విజయం అందామా? దేశం విజయం కదా. దేశం విజయాల్ని దేశం విజయాలుగానే చూద్దాం. మళ్ళీ దేశం విజయం సాధించేలా పనిచేద్దాం. మళ్ళీ దేశం గెలవాలంటే ఇంటర్నల్ వార్ ఆపాలి. ఈ ఇంటర్నల్ వార్ ఆపకపోతే పాకిస్తాన్తో గెలుస్తావేమో కానీ ఇంటర్నల్గా రోజు ఓడిపోతూనే ఉంటాం దేశంగా.